ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు దేవీ నవరాత్రులు రాబోతున్నాయి కదా, ఆ దేవీ నవరాత్రులకు సంబంధించి కొన్ని సందేహాలకు మనం సమాధానాలు చెప్పుకుంటూ ఉన్నాము. పార్ట్ 1లో చాలా వరకు నేను చెప్పానండి. ఇంకా కొన్ని సందేహాలు నన్ను అడిగినవి ఉంటే వాటికి సమాధానాలు ఈ వీడియోలో చెబుతాను. మీరు గనక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు సబ్స్క్రైబ్ చేయటం వలన ఎన్నో ఉపయోగకరమైన దైవ సంబంధమైన విషయాలను తెలుసుకోవచ్చు. మన జీవితంలో ఒక్కసారైనా ఈ నవరాత్రి పూజ చేస్తే చాలా మంచిదండి. మన జీవితంలోని కష్టాలు, మన జాతకంలోని దోషాలు అన్నీ కూడా ఆ అమ్మవారు, లలిత అమ్మవారు, దుర్గా అమ్మవారు, ఏ అమ్మవారైనా సరే ఒకటేనండి. అమ్మల శక్తి అంతా ఒకటే. అమ్మవారు తీసేస్తారు మన జీవితంలో ఉన్న కష్టాలని, జాతకంలో ఉన్న దోషాలని మనకి దూరంగా చేస్తారు. నవరాత్రి పూజ అనేది భక్తిగా చేయండి, అంతేకాని నేను పూజ చేశాను, నాకేమీ కలిసి రాలేదు, నాకు మంచి జరగలేదు అనే సందేహాలు అస్సలు పెట్టుకోవద్దు. ఆ పూజ చేయటం వలన మీ జాతకంలో ఉన్న కర్మలు తగ్గి మంచి అవకాశాలను అమ్మవారు మీకు ఇస్తారు. అంతేకాని మనం చెయ్యగానే ఏదైనా సరే ఒక పూజ చేసేసి నాకేమీ రిజల్ట్ రాలేదు, ఇంకా నేను చేయటం ఎందుకు, ఒక సంవత్సరం చేసి నాకేమీ రాలేదు, నాకేమీ అవ్వలేదు అంటే అవ్వకుండా అనేది ఉండదండి. మనం ఎన్నో రకాలైన పాపకర్మలు చేసిన మనకి పూర్వజన్మల్లో ఉన్న పాపకర్మలన్నీ తగ్గి మంచి జరగటానికి అవకాశం ఉంటుంది మనం చేసే పూజల వల్ల. అది గుర్తుపెట్టుకోండి. వెంటనే రిజల్ట్ అనేది ఏదీ కనిపించదు. ఆ కర్మలు తగ్గుతున్నాయి అంటే మనకి మంచి రోజులు రాబోతున్నాయి అని అర్థం అండి. మనం ఇలాంటి మంచి పనులు చేస్తేనే మన కర్మలు అనేది పోతాయి. అలా అంతేకాకుండా పెళ్ళి కావట్లేదని, పిల్లలు కలగట్లేదని, ఇల్లు, ఉద్యోగం, ఐశ్వర్యం దేని గురించైనా సరే అమ్మని భక్తితో పూజించండి. పూజించి అమ్మకి ఒక బిడ్డ తన తల్లికి ఎలా బాధ చెప్పుకుంటాడో అలా చెప్పుకోండి. తప్పక మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఇప్పటి వరకు మీరు నవరాత్రి పూజలు అసలు మొదలుపెట్టి చేయలేదా? అయితే ఈ సంవత్సరం చెయ్యండి. చేసి అమ్మవారికి మీ మనోవేదన, మీ కోరిక, మీ ఏదైతే సంకల్పం ఉందో అమ్మవారికి మనస్ఫూర్తిగా, అమ్మ నేను ఇంతే చేయగలుగుతున్నా, ఓకే హంగు ఆర్భాటాలతో చేయమని నేను ఎప్పుడూ చెప్పనండి. నా వీడియోలు మీరు గనక చూస్తున్నట్లయితే నేను హంగులతో ఆర్భాటాలతో పూజలు చేయమని ఏ ఒక్క వీడియోలను చూపించలేదండి. మన శక్తికి కొలది, మన శక్తికి తగ్గట్టుగా మనకి అవకాశం ఉన్నంత వరకు కూడా భక్తితో చెయ్యండి. మనస్ఫూర్తిగా 100% మనస్ఫూర్తిగా చెయ్యండి తప్ప మన ఖర్చు పెట్టి ఎక్కువ ఆర్భాటాలుగా చేయమని నేను ఎప్పుడూ చెప్పలేదు. అలాగే ఈ నవరాత్రి పూజ కూడా మీరు మీ భక్తితో చేయండి. మీ భక్తికి మాత్రం ఎటువంటి లోపం లేకుండా చేయండి.
అంతేకాని ఫలితం ఆశించి చేసే పూజలు శూన్యం. నేను ఇది చేశాను కాబట్టి నువ్వు అది ఇవ్వలేదమ్మా నేను చెయ్యను, అట్లాంటి వద్దండి, అట్లా చెయ్యకూడదు కూడా. 9 రోజులు 9 నైవేద్యాలు చేయాలా అని అడిగారండి నన్ను. 9 రోజులు మీ వీలును బట్టి, అవకాశాన్ని బట్టి 9 రకాల నైవేద్యాలు చెయ్యండి. లేదు అనుకుంటే ఒకే రకమైన నైవేద్యాన్ని కూడా నివేదించండి. లేదు అలా కూడా మాకు వీలు కుదరటం లేదు, నైవేద్యాల కోసం పూజను ఆపటం లాంటి పనులు చేస్తున్నారని చెప్పి నాకు పక్కన నైబర్స్ కూడా ఒక కంప్లైంట్ వచ్చిందండి. రోజుకొక నైవేద్యం ఏం చేసి పెడతాం, అంత ఓపిక ఎక్కడుంది, అంత టైం ఎక్కడుంది అని ఇలా నిట్టూర్పుతో చెప్పే మాటలు కూడా విని నేను చాలా వరకు ఆధ్యాత్మికంగా ఎవరిని ఇలాంటి విషయాలు అననివ్వనండి. ఎందుకంటే మనం ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళాలి, ఆ దారిలో వెళ్ళాలి. దానికోసం చిన్న చిన్న వాటి కోసం మనం పూజలు ఆపుకోవద్దన్న కాన్సెప్ట్ నాదండి. నైవేద్యాల కోసం పూజను ఆపటం, ఏదో ఒక సాకుతో పూజను ఆపటం అలాంటివి చేయవద్దు. ఏదో ఒక నైవేద్యం, అది ఒక పండైనా సరే పెట్టి నమస్కారం చేసుకోండి. లేదు అంటే కొంచెం అటుకులు బెల్లం లాంటివి ఉంటాయి కదా, అలాంటివైనా సరే అమ్మ నేను ఇంతే చేయగలిగాను, నాకు ఇంతే శక్తి ఉంది, నాకు ఇంతే వీలు కుదురుతుంది, నాకు కుదరటం లేదమ్మా అంటే మన బాధలు తెలియనిది బయట వాళ్ళకైతే మన బాధలు మనం ఎక్స్ప్లెయిన్ చేయాలండి. అమ్మకు అవసరం లేదు కదా, సరే వీళ్ళ వీలు ఇంతే కదా అని చెప్పి వెంటనే కరుణించే మాతృమూర్తే అమ్మండి. మన అమ్మ మనల్ని ఎలా అర్థం చేసుకుంటుందో ఆ అమ్మ అమ్మల్ని కన్నా అమ్మ ఇంకా ఎంత అర్థం చేసుకుంటుంది అనేది మీరు కొంచెం ఆలోచించండి. వీలుంటే 9 రకాలు పెడితే మంచిది. అవి పాయసం, పులిహోర, దద్దోజనం, కట్టె పొంగలి, చక్కెర పొంగలి, చిత్రాన్నం, గారెలు, పాల తాలికలు. అలాగే మీ వీలును బట్టి అమ్మకు మన ఇంటికి ఒక అతిథి గనక వస్తే మనం అతిథిని ఎంత మర్యాదగా చూస్తామండి. ఒక మానవ రూపంలో ఉన్న ఒక మనిషిని మనం ఎంత మర్యాద, అమ్మో మన ఇంటికి వచ్చారు కదా మనం మర్యాదలు చేయకపోతే ఏమనుకుంటారో అన్న ఒక ఫీలింగ్తో ఎంత బాగా మర్యాదలు చేస్తామండి. మనకి ఓపిక లేకపోయినా కూడా మర్యాదలు చేస్తాం కదా. అలాగే అట్లాంటిది మనుషులకే మనం అంత విలువ ఇచ్చినప్పుడు మనల్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉండే ఆ అమ్మవారు మన ఇంటికి 9 రోజులు ఉండటానికి వస్తే మనం ఎంతవరకు చేయగలుగుతామో మన శక్తి వంచన లేకుండా చేసి, మన భక్తి వంచన లేకుండా గనక చేస్తే అమ్మ మనకి మనం పట్టుకోలేనన్ని వరాలు ఇస్తారండి. అది మాత్రం వాస్తవం. ఇష్టమైన వంటలు అమ్మవారికి రోజుకి ఒకటి వీలున్నంత వరకు చేసి పెట్టడానికి చూడండి. లేదు అంటే మీరు పెట్టిన నైవేద్యం నేను తినను, నాకు ఇదే కావాలి అని పేచీ పెట్టే అమ్మవారు కాదు కదా మన అమ్మవారు.
మీరు దయచేసి ఆ విషయంలో అర్థం చేసుకోగలరు. శక్తి లేని వారు ఇవన్నీ చేయలేకపోయినా ఆమె శాంత స్వరూపిణి కావున ఏ దోషము ఉండదండి. కనీసం అరటిపండు, బెల్లం, అటుకులైనా పెట్టండి. ఆడంబరాల కోసం అప్పులు చేసి అటువంటి తప్పులు మాత్రం చెయ్యవద్దు. మీ ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితిని బట్టి పూజలు చేయండి. బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలా అని అడిగారండి. నాకు మా ప్రక్కన వాళ్ళు కూడా కొంతమంది అడిగారు, ఈ విషయం గురించి చెప్పండి, ప్రతి పూజకు బ్రహ్మచర్యం అంటున్నారు, మా ఇంట్లో మగవాళ్ళేమో గొడవలు పడుతున్నారు అంటున్నారు. అసలు గొడవలు ఎందుకండి? మనం అందరం బాగుండాలనే ఉద్దేశంతో మనం పూజలు చేసుకుంటాము. ఇంకా పూజలతోనే గొడవలు వస్తున్నాయి అంటే ఇంకా పూజలు, ఆ పూజలు ఎందుకండి? అట్లా వద్దు. మీరు ఇద్దరూ కూడా, దంపతులు ఇద్దరూ కూడా అనుకూలంగా ఉండి చేయాలి అనుకుంటే మంచి ఫలితాలను పొందవచ్చు. అలా వీలు కాదు లేదు అంటే ఇద్దరు గొడవలు లేకుండా ఏదైనా సామరస్యంగా ఒకే అభిప్రాయంతో ఏ పనైనా చేయండి. అది మీ వీలును బట్టి చూసుకోండి. అది మీరు పూజ చేసేటప్పుడు మాత్రం బ్రహ్మచర్యం పాటించాలి. లేదు అంటే తర్వాత తలస్నానం చేసి పూజ అనేది చేసుకోవాలి. ఇంకొక సందేహం వచ్చేసి, భూశయనం చేయాలా, చేస్తే మంచిదా, చేయలేని వారు ఏం చేయాలి అని అడిగారండి. భూశయనం చేస్తే చాలా మంచిది. ఈ నవరాత్రి రోజుల్లో క్రింద చాప వేసుకొని పడుకుంటే చాలా మంచిది. అలా కుదరదు మాకు నడుము నొప్పులు అని గనక అనుకుంటే తప్పని పరిస్థితుల్లో ఆరోగ్య పరిస్థితులను బట్టే మనం ఏ పూజలైనా చేసుకోవాలండి. తప్పని పరిస్థితుల్లో మంచం మీదైనా పడుకోండి. ఇవాళ రేపు ఉన్న ఆరోగ్య పరిస్థితులను బట్టి ఆధ్యాత్మికత అనేది మనం మార్చుకోవాలి. ఎందుకంటే తప్పదు కాబట్టి అలాంటివన్నీ మనం అమ్మవారికి చెప్తే అమ్మవారు అర్థం చేసుకుంటారు కాబట్టి మంచం మీదైనా పడుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి మాంసాహారం అసలు తినకూడదా? తినకూడదండి. తినకుండా ఉంటే మంచి ఫలితాలు అనేది వస్తాయి. కనీసం అలా కుదరదు అనుకుంటే కనుక ఉల్లి వెల్లుల్లి కుదరదు అనుకుంటే కనుక ఉల్లి వెల్లుల్లి మాత్రమే తీసుకోండి. మాంసాహారం జోలికి వెళ్లకుండా సాత్వికాహారం తీసుకోవటానికే ఈ 9 రోజులు ట్రై చేయండి. ఈ నవరాత్రుల్లో కుమారి పూజ తప్పనిసరిగా చేయాలా అని అడిగారు. కుమారి పూజ చేయాలి అని శాస్త్రాలు చెబుతున్నాయండి. 9 మంది లేదు అంటే 5 మంది చిన్నపిల్లలు, ఆడపిల్లలు ముగ్గురు, లేదు అంటే ఒక్కళ్ళకన్నా పూజించండి. అసలు ఆ ఒక్కళ్ళు కూడా మాకెవ్వరూ దొరకలేదండి అనుకుంటే ఇంట్లో ఎవరైనా చిన్న పిల్లలు కనుక ఉంటే మనకి మెచ్యూర్ అవ్వని పిల్లల్ని చూసుకుని వాళ్ళకి మంచిగా అమ్మవారిలాగా భావించి అలంకారం చేసి వారికి అన్ని రకాల సేవలు చేసుకుని పూజ చేసుకోండి, చాలా మంచిది. ఈ 9 రోజులు కుదిరితే 9 రోజులు లేదా ఒక్క రోజైనా సరే ముత్తైదువులకు తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. ముత్తైదువులకి 9 రోజులు పూజ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ముత్తైదువు చొప్పున అయినా ఇవ్వవచ్చు. లేదు అంటే రోజు ఇవ్వలేము అనుకుంటే ఒక్క రోజైనా, చివరి రోజైనా సరే ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇచ్చుకుంటే మనకే మంచిదండి. ఈ నవరాత్రులలో ఇంకా చేయకూడని పనులు ఏమైనా ఉన్నాయా అని అడిగారండి. చేయకూడని పనులు అనే విషయానికి గనక వస్తే ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడవద్దు. అసలు మామూలుగా అయినా సరే ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడకూడదండి. ఎక్కువగా మాట్లాడిన కొందికి వాళ్ళతో గొడవలు తప్ప మనకేమీ ఉండదు. అదేదో అమ్మవారి శ్లోకాలు, స్తోత్రాలు, అమ్మవారి పాటలు పాడుకోండి, మీకు చాలా మనసుకి హాయిగా, మన కోరికలు కూడా తిరుగుతాయి. అంతేగాని పని పాట లేకుండా వేరే వాళ్ళతో మాట్లాడే మాటలు గొడవలకు దారితీస్తాయి తప్ప మనకి భక్తి అనేది పూజలు అట్లాంటివే మనకి ఫలితాలను ఇస్తాయి కానీ ఇలాంటి మాటలు కాదు. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకుండా, గొడవలు లేకుండా, ఎవరిని దూషించకుండా, హింసించకుండా, వీలైనంత వరకు అసలు అబద్ధాలు ఆడకుండా ఆధ్యాత్మికంగా ఉండండి. అందరినీ ఆధ్యాత్మికత వైపుకు మళ్ళించండి. ఎందుకంటే ఎంతో సులువుగా చేసుకునే మన పూజలు తెలియక చాలామంది తప్పుదారి పడుతున్నారండి. హిందూ ధర్మం పక్కదారికి వెళ్లకుండా హిందూ ధర్మంలో ఉన్న ఆ తేనె లాంటి మధురిమలను వారికి రుచి చూపించి వారిని కూడా ఆధ్యాత్మికత వైపుకు తీసుకురావాలి అని హిందువులుగా నేను అలా భావిస్తున్నానండి. ఒక హిందువుగా ఉండి నేను అలా భావిస్తున్నాను. మీరు కూడా మీకు వీలైనంత వరకు పూజలు చేసి ఆ దేవుని యొక్క ఆశీస్సులు మీ మీద ఎల్లవేళలా ఉండాలి, ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ మీద ఉండాలి అని కోరుకుంటూ సెలవండి. ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అక్టోబర్ 3వ తారీఖు నుండి 11వ తారీఖు వరకు నవరాత్రులు జరుపుకుంటాము. శరన్నవరాత్రులు అనేవి చాలా ప్రత్యేకమైనవండి. అమ్మవారిని మనం కొలుచుకోవటానికి ఇది ఒక మనకి సదవకాశం. ఈ అవకాశాన్ని ఎవరూ కూడా వీలున్నంత వరకు చేయి జార్చుకోవద్దు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.